నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూస్తే గజపతి నగరం టు పురిటిపెంట వయా నరకమంట అంటూ నిత్యం అల్లాడుతున్న యాభై గ్రామాల ప్రజలు వంతెన మంజూరు చేయాలని ఏళ్లగా వినతులు. గజపతి నగరం నుంచి పురిటిపెంట రోడ్డులో వెళ్లాలంటే ప్రజలు బెంబేలెత్తిపోతూ ఉన్నారు. ఈ మార్గంలోనే రైల్వే గేటే దీనికి కారణం. ఈ గేటు పడితే పదిహేను నిమిషాలు తక్కువ కాకుండా వేచి ఉండవలసిన పరిస్థితి. గజపతి నగరం, మెంటాడ మండలాలకు చెందిన యాభై గ్రామాల ప్రజలకు ఈ రహదారి తప్ప వేరే మార్గమే లేదు. దీంతో నిత్యం గేటుకు ఇరువైపులా వేలాది వాహనాలు బారులు తీరవలసిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. పురుడుపెంట రైల్వే గేటు వద్ద వాహనాల నిరీక్షణ విన్నవించిన నిర్లక్ష్యమైనట్టు ఇక్కడ ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం. గజపతి నగరం ఒక్కసారి ఆ రోడ్డు వైపు వెళ్ళాలంటే వాహనదారులు అయితే మాత్రం బంబెలెత్తిపోతూ ఉన్నారు. ఎందుకనంటే రైల్వే గేటు పడిందా పదిహేను నిమిషాల వరకు ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంటుంది. అయితే అక్కడ యాభై గ్రామాలు అయితే మాత్రం చాలా ఇబ్బందికరంగా మారుతూ ఉందనని ఇక్కడ ఎన్నోసార్లు మేము వినతి పత్రాలు ఇచ్చినా సరే పట్టించుకునే నాదులే లేదు అన్నట్టుగా ఇక్కడ ప్రజలు వాపోతూ ఉన్నారు. అలాగే విజయనగరం ఒకసారి అంశం మన ప్రధాన అంశం మనం చూస్తే వినతులు పరిష్కరించాలంటూ కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదిక వినతుల స్వీకరణ పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారిస్తుంది. జిల్లాల వారీగా వాటిపై ఆరా తీస్తుంది. ఈ నేపథ్యంలో వినతులకు సంబంధించి తప్పుడు ఎక్నాలజ్మెంట్ ఎండార్స్మెంట్ ఇచ్చిన ముప్పై మూడు మందికి కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ శ్రీ ముఖాలు జారీ చేశారు. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి పీజీఆర్ఎస్ విభాగానికి మెమో కాపీలు వెళ్లడంతో వారిపై తీసుకున్న చర్యలేమిటని ఉన్నతాధికారులు ప్రశ్నించారు. అయితే తహసీల్దారుల్లోనే అలసత్వం అంటూ జిల్లాలో వినతులు పరిష్కరించడంలో తహసీల్దారుల అలసత్వం కనిపిస్తుంది. ఎక్కువ రెవెన్యూ పరిష్కారాలు ఎండార్స్మెంట్ వివరాలు తహసీల్దారు వారీగా ఇప్పటికే ఉన్నతాధికారులు పంపించారు. త్వరలో సీసీఎల్ నుంచి ఉత్తర్వులు వస్తాయని సోమవారం కలెక్టర్ పేర్కొన్నారు. ఆర్థిక వ్యవహారాలు, కోర్టు తీర్పులు తప్ప మిగిలిన సమస్యలు పరిష్కరించాలని స్పష్టం చేశారు. సర్వీసులో ఎక్కువ మెమోలు వస్తే ఇబ్బందులు పడతారని ఆయన అధికారులకు హెచ్చరించారు. అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఫిర్యాదులు స్వీకరిస్తున్నారు కలెక్టర్, డిఆర్ఓ, ఇతర అధికారులు కూడాను వినతులు పరిష్కరించాలని అంటూ ఇప్పటికే ఎక్కువ సమస్యలు అయితే మాత్రం రెవెన్యూ అధికారుల నుంచే వస్తున్నాయి. తహసీల్దారులు అయితే మాత్రం ఇప్పటికే సమస్యలు ఎందుకు పరిష్కరించలేకపోతున్నారని కూడా చాలా సీరియస్ అవుతున్నట్టు మనకు తెలుస్తుంది. కోర్టు సమస్యల్లో ఉంటే మాత్రము అలాంటి వాటిని సమస్యలు పరిష్కరించలేకపోయినా పర్వాలేదు, కానీ మీరు కేవలం అలసత్వం అయితే మాత్రం వహిస్తే మీరు ఇక్కడ ప్రధానంగా చెప్తూనే ఉన్నారు, ఎక్కువ సర్వీసులో ఎక్కువ మెమోలు వస్తే మాత్రం ఇబ్బందులు పడతారని అయితే మాత్రం చాలా స్పష్టంగా తీవ్రంగా అయితే హెచ్చరించినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధానమైన అంశం మనం ఒకసారి మనం చూస్తే పేదల గూడు సాయం తోడునంటూ జిల్లాలో లబ్ధిదారులకు ఆర్థిక సాయం. ప్రభుత్వం పేద గృహ లబ్ధిదారులకు శుభవార్త చెప్పింది. గత ప్రభుత్వ హయాంలో మంజూరై ఐదేళ్లలో పూర్తి చేయలేని వారికి ఆర్థిక సాయం అందించనుంది. ఈ మేరకు గృహ నిర్మాణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ సోమవారం జీవో నెంబర్ నైన్ జారీ చేశారు. దీంతో విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలో వేలాది మందికి లబ్ధి కలుగుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. జరజాపపేట కాలనీలో నిర్మాణంలో ఉన్న ఇల్లులు మనం చూస్తూ ఉన్నాం. పక్కా గృహాలు మంజూరై నిర్మాణానికి పూర్తిగా సతమతమవుతున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఆదివాసీ, గిరిజన లబ్ధిదారులకు అదనంగా ఆర్థిక సాయం అందనుంది. ఇల్లు మంజూరై ప్రారంభించం కానీ థర్డ్ పార్టీ కిందకి ముందుకొచ్చిన నిర్మాణ సంస్థలకు ఇవ్వదు. బేస్మెంట్ నుంచే రూఫ్ స్థాయి వరకు ఉన్న గృహాలకు గుర్తించే లబ్ధిదారులకు మాత్రమే అందిస్తారని అంటారు. పేదల గుడికి సాయం తోడు అన్నట్టుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక గత ప్రభుత్వంలో అయితే మాత్రం గాలికి వదిలేసింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరికీ కూడాను కూడా మీరు ఇల్లు కట్టుకోవాలంటే మాత్రం జిల్లాలో లబ్ధిదారులకు ఆర్థిక సాయంకి సిద్ధంగా ఉన్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే మరొక విజయనగరంలో ఒక ప్రధాన అంశం మనం చూద్దాం. కొలిక్కి వస్తున్న ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితా. ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితా ఎట్టకేలకు కొలిక్కి వస్తుంది. రాష్ట్ర విద్యాశాఖ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సమగ్ర రూపకల్పనకు కూటమి ప్రభుత్వం నాంది పలికింది. ఈ మేరకు జిల్లాలో ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది వివరాలు అధికారులు చేస్తున్నారు. సోమవారం ఉపాధ్యాయుల అభ్యంతరాలు గడువు ముగియడంతో త్వరలోనే జాబితాను పారదర్శకంగా ప్రకటిస్తామని ఇక్కడ చెప్తూ ఉన్నారు. సోమవారం ముగిసిన అభ్యంతరాల స్వీకరణ కూడా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక ప్రధానమైన అంశం మనం చూద్దాం. గంగమ్మ ఇంకాలి నేలమ్మ మురవాలి అంటూ ఉపాధిలో ఇంకుడు గుంతల నిర్మాణం గుంతలు పరిశీలిస్తున్న పీడి శారదాదేవి. భూమి వేడెక్కకుండా భూగర్భ జలాలు తగ్గకుండా ఉండేందుకే వినియోగించిన నీరు వృధాగా ఆవిరి కాకుండా లోపలికి ఇంకేందుకే ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ మేరకే అధికారులు ఉపాధి హామీ పథకంలో ఇంకుడు గుంతలు తవ్వి పనులు ప్రారంభించారు. ప్రజలకు వాటికి ప్రాధాన్యత వివరించి నిర్మాణాలు త్వరితగతిన జరిగేలా చూస్తారంటున్నారు. జిల్లాలో ఇరవై ఏడు మండలాల్లో సోమవారం నాటికి రెండు వేల ఎనిమిది వందల పంతొమ్మిది పనులు పూర్తయ్యాయి. నాలుగు అడుగులు పొడవు, ఎత్తు, లోతు ఉండేలా గుంతలు ఏర్పాటు చేసి అందులోకి ఇంట్లో వినియోగిస్తున్న నీటిని పంపేలా చర్యలు తీసుకున్నారు. గొయ్యి తవ్వేందుకు పైపుల ఏర్పాటు, మూడు పొరల్లో వివిధ సైజులు రాయి పిక్క వేసి పైకప్పు ఏర్పాటుకు మూడు వేల ఐదు ఐదు వందల నుండి ఆరు వేల వరకు లబ్ధిదారులకు చెల్లిస్తారు. ఉపాధి హామీ అధికారులు, సిబ్బంది గ్రామాల్లో గుంతలు తవ్వే అవకాశం ఉన్న ఇల్లు వద్దకు వెళ్ళి అవగాహన కల్పిస్తూ ఉన్నారు. నిర్మాణాలు జరిగేలా తీసుకుంటానన్నారు. మూడు దశల్లో పనులు లెక్కిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఉపాధి హామీలో ఇంకుడు గుంతల నిర్మాణం అయితే ఖచ్చితంగా చేయాలి. అవకాశం ఉండే వాళ్ళైతే మాత్రం ఇంటి దగ్గరే ఇంకుడు గుంతలు అనేది ఇక్కడ చాలా అవసరం. వచ్చేది వేసవి కాలం కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ముందస్తుగా ఉపాధి హామీ పనుల్లో కూడా అందరూ కూడా నిమగ్నమవుతున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ విజయనగరంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని కోరుతూ విజయవాడలో శాంతియుత ధర్నాకు A P Anganwadi workers helpers union పిలుపునిస్తే వారికి ఇల్లు ఇళ్ళకి వెళ్ళి నిర్బంధం చేయడం దారుణమని ఆ యూనియన్ జిల్లా అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శులు అయితే చెప్తూ ఉన్నారు. అంగన్వాడీలు బైఠాయించి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. అనంతరం కలెక్టర్లో మానవహారం ఏర్పడి నినాదాలు చేశారు. అంగన్వాడీలు అయితే మాత్రం న్యాయపరమైన సమస్యల గురించి మేము చలో విజయవాడ కూడా అవసరమైతే వెళ్తామని కూడా ఇక్కడ శాంతియుతమైన ధర్నా అయితే మనం చేస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అలాగే బొబ్బిలి ప్రధాన అంశం ఒకసారి చూద్దాం. వంతెనలో కీలక అడుగు పడింది అంటూ ఆంధ్ర ఒడిశా మధ్య రాకపోకలకు కీలకమైన వంతెన పారాది. దీని నిర్మాణంలో కీలకమైన బేస్మెంట్ పనులు పూర్తయ్యాయి. తాజాగా స్తంభాలు నిర్మిస్తూ ఉన్నారు. నాలుగు నెలల్లో ఇవి పూర్తయితే స్లాబ్లు ప్రారంభించే అవకాశం ఉంది. వేగావతి నదిలో నీటి ప్రవాహం తగ్గడంతో పనులు శరవేగంగా సాగుతూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చాక ఐదు నెలల కిందటే పారాది వంతెన నిర్మాణం ప్రారంభమైంది. ఏడాదిలోగా పూర్తి చేయాలని బొబ్బిలి ఎమ్మెల్యే బేబీనాయన గుత్తేదారును కోరడంతో వేగం పెంచారు అన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే అంచనాలు పెంచి వంతెన నిర్మాణానికి గత తెదేపా ప్రభుత్వంలో పదకొండు కోట్లు మంజూరయ్యాయి. తర్వాత అధికారంలో వచ్చిన వైకాపా ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పెరిగిన ధరల నేపథ్యంలో ఆ పదమూడు పాయింట్ నలభై ఏడు కోట్లు కేటాయించింది. గత ఏడాది అక్టోబర్లో ఎమ్మెల్యే బేబీనాయన పనులకు భూమి పూజ చేశారు. వంతెన నిర్మాణానికి సంబంధించి నదిలో ఏడు స్తంభాలు ఏర్పాటు చేసి చేయాల్సి ఉంది. జూన్ నాటికి స్లాబ్లు పూర్తి చేసి ఏడాదిలోగా వారధి పూర్తి చేయాలని లక్ష్యంతో పెట్టుకున్నారు. ఇంతవరకు నాలుగు పాయింట్ యాభై కోట్ల విలువైన పనులు జరిగాయని, బిల్లులు చెల్లింపుకు ప్రభుత్వానికి నివేదిక అందించామని, త్వరలోనే పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని ఇక్కడ అప్పలరాజు కూడా తెలుపుతూ ఉన్నట్టు చూస్తూ ఉన్నాం. ఇక్కడ కొనసాగుతూ ఉన్న పిల్లర్లు నిర్మాణం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రము ఆంధ్ర ఒడిశా మధ్య అయితే మాత్రము రాకపోకలకు కీలకమైన వంతెన పారాది. ఈ బొబ్బిలిలోనే ఇక్కడ నాలుగు కోడలకి కూడా ప్రధానమైన రహదారిగా ఉంది ఈ పారాది. అయితే ఎప్పుడు చరిత్రలో ఉండేటప్పుడు కట్టించారు, కానీ ఇప్పటికైతే మాత్రము చాలా ఇప్పుడు శిథిల వ్యవస్థకు చేరుకుంది. ట్రాఫిక్ జామ్ కూడా ఎక్కువగా ఉంది. అక్కడ వైజాగ్ నుండి యువతల పక్క చూస్తే ఒరిస్సా వరకు కూడా అన్నిటికీ ప్రధానమైన కోడలు కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడైతే మన గత ప్రభుత్వం అయితే వదిలేసింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు నీరు కూడా తగ్గుముఖం పట్టడంతో పనులు కూడా ముందరకు వెళ్తూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే వర్షాకాలం వచ్చే నాటికైతే మాత్రము స్లాబ్లు అయితే మాత్రం సిద్ధంగా తయారు చేస్తున్నట్టుగా దశ దిశ నిర్దేశం చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.